Nijam న్యూస్ కి స్వాగతం. దారుణం, మళ్లీ మళ్లీ అదే నిర్లక్ష్యం. పిల్లల ప్రాణాలు అంటే లెక్కలేదా? విద్యార్థులకు ఆసుపత్రిలో ఇచ్చిన టిఫిన్లో సైతం పురుగులు. Narayanpet Maganur high school food poison ఘటనలోని విద్యార్థులను మహబూబ్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన విషయం తెలిసిందే. ఈ రోజు ఉదయం విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఇచ్చినటువంటి ఉప్మా టిఫిన్లో సైతం పురుగులు వచ్చాయి. అది చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి సిబ్బందితో గొడవకు దిగారు.
ఇంకా అదే ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా ఈ స్పాట్లోనే ఇంకా తిన్నాము. కొంచెం తిన్న తర్వాత ఇంకా తిన్న తర్వాత ఉప్మాలో వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
ఇంకా ఒకటి ఇంత అలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడు వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయని పాడేసిన.
ఉమ్,
ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా సార్ వచ్చేసి ఇట్లా ఇట్లా ప్లేట్ అట్లా దొబ్బేసిండు.
ఉమ్, ఉమ్,
ఇంతే జరిగింది. పడేసి వచ్చినా ఇంకా చేపల్లో ఇంకా మళ్ళా ఫుడ్ మళ్ళా రెడీ చేస్తుండ్రట. జర పొద్దు అయినందుకు వస్తారంట.
ఉమ్.
పిల్లలు హలో, మీరు మీరు ఎలా మీరు మీరు ఏం చెప్పాలనుకొని వచ్చారు ఇప్పుడు?
అర్థమైంది. లేదు సార్, అంటే గొడవ అవుతుందంటే అదే దాని గురించి అడుగుదామని వచ్చినాం మేము.
మేము గొడవ చేయట్లేదండి, అరే తెలుసుకోవడానికి వచ్చామండి. మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం?
ఓకే ఓకే సార్.
మా పిల్లల బెడ్ల మీద పదిహేను మంది పిల్లలు, బీద పిల్లలు ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మన మీ పిల్లలే ఉంటారు.
అవును సార్, అవును సార్,
ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకు ఏమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును, నిన్న అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారే వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే.
లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ కూడా
మేము ఇక్కడ లే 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 ఇక్కడ ప్రతి ఇక్కడ యాభై మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము. ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పైజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు. మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు? ఎక్కడ పోవాలి?
టిఫిన్ లో టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగులు పెట్టిన పెట్టారు.
మళ్ళీ ఆర్ఎంఓ గారు పోలీసులను పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా? చంపేయండి పిల్లల్ని.
గొడవ అనేది ఫుడ్ పాయిజన్ గురించి అని కాదు, మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ ఏదో అక్కడ ఏదో గొడవ దీని గురించి అని కాదు, వాళ్ళు చెప్పింది కూడా దీని గురించి అని కాదు చెప్పింది.
గొడవ లేదండి. జరా, జరా, జరా. మేము గొడవ చేస్తలేము. మేము వీళ్ళని ఏమంటలేము. మా పరిస్థితి మా- మేము ఏమి మేము ఎవరిని ఏమీ అనడం లేదు.
ఏదో సమస్య వచ్చిందంటే పోండి.
మేమేమి వాళ్ళని స్టాఫ్ అన్ని కాదు, ఉన్న పరిస్థితి అది.
ఈరోజు మార్నింగ్ చేసింది మార్నింగ్
మీరు పెట్టింది గోధుమ రవ్వ కదా బాబు?
లేదు సార్, పొంగల్ చేసాం ఈరోజు, రైస్ పొంగల్ సార్.
కాదు, ఏది పెట్టిండ్రు? పొంగల్ పెట్టిరా? ఏది పెట్టిండ్రు?
ఇదే పెట్టినారు.
అన్నం లేదా? బియ్యం వచ్చింది కదా. ఇది అదే నడుస్తుందిరా.
సరే, ఫుడ్ అనేది చెప్పాను సార్, ఆర్ఎంఓ
చెప్పడం కాదు.
ఏం ఆర్ఎంఓ చెప్తే ఏం చేస్తావు? పిల్లలు పేషెంట్ లేక వచ్చి ఆడే విషం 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 లేక ఆడ వండిన వాళ్ళు ఫుడ్ పెట్టి ఈడికి వస్తే కూడా ఉప్పల పురుగులు వచ్చినాయి. ఇక ఏమైంది ఇది? చేయండి ఆర్ఎంఓ కానీ పిలిపియండి. ఏంది ఇది పద్ధతి? ఏమన్నా అర్థం ఉందా మీకు? అన్నం తింటారా, గడ్డి తింటున్నారా? అరే చిన్న పిల్లలు వాళ్ళ దేవుళ్ళు లేక ఆడ ఆడ ఫుడ్ స్కూల్లో ఫుడ్ బాగాలేదని పైసలు ఈడికి తెస్తే ఇక్కడ టిఫిన్ కూడా పురుగులు వస్తున్నాయంటే ఇంకా ఎందుకురా? ఒక జిల్లా ఆసుపత్రి ఇదేమన్నా ఆసుపత్రి లేకుంటే ఇదేమన్నా ఇదే? ఎంత దారుణం ఇది! ఏం చేస్తున్నారమ్మా మీరంతా? నర్సులు ఇంతమంది, ఎవరు ఇన్ఛార్జ్? ఇక్కడ ఫుడ్ ఇన్ఛార్జ్ చేత కాకపోతే చేతగా అని చెప్పాలి, ఎవరో ఒకరు తెచ్చిస్తారు. పురుగుల ఉప్మా తెచ్చిస్తారా? ఒక్క ప్రతి పిల్లగాడు అంటున్నాడు పురుగులు వచ్చినాయని చెప్పి. ఏమన్నా అర్థం ఉందా మీకు? ఇంతమంది ఎవరైనా రమ్మానండి. ఏం పేరు సార్ మీ పేరు? ఇటు రండి. మీ పిల్లలు don't you have a common sense? కొద్దిగా మీకు అర్థం ఉందే? మీ పిల్లలు ఇట్లా పెడతారా? చిన్న పిల్లలు వాళ్ళు.
ఇక్కడ రండి సార్,
ఇక్కడ రండి మీరు.
బాధ్యులు ఎవరు ఉన్నారు? రండి.
మరి ఇంత ఘోరమేమండి, దరిద్రమైన వ్యవస్థ ఇది. ఒక ఆర్ఎంఓ గారికి చెప్పినామని చెప్పి చేతులు దులుపుకుంటారా మీరు? Is it your duty? ఇదేనా మీ డ్యూటీ? ఎంత ఈజీగా చెప్తారు ఆర్ఎంఓకి చెప్పినామని. You are not feeling any response. Is it hospital or graveyard? రమ్మని రమ్మని చెప్పండి. ఏంది ఇది?
నాకు చెప్తే నేను రేజ్ చేశాను సార్ ఆల్రెడీ. కాల్ చేసి కూడా చెప్పాను. మా సార్ కూడా
సిస్టర్లకు అడగాలి, వీళ్ళకి తెలియదు డాక్టర్లకు.
అన్నా నమస్తే అన్నా. అన్న, ఇక్కడ మాగునార్కి వచ్చినామన్నా. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పదిహేను మంది వచ్చారు పిల్లలు. అదే మాగనూరు ఇన్సిడెంట్ లో ఇప్పుడు ఉప్మాలో పురుగులు వచ్చినాయన్నా, పిల్లలకి ఇస్తున్నారన్నా. ఈయనే మాగునారు హాస్పిటల్ అన్నా, జనరల్ హాస్పిటల్లో పురుగులు ఉన్నాయి. టిఫిన్ మొత్తం ప్రతి పిల్లగాడే చెప్తున్నాడు వాళ్ళకు, సార్ ఉప్మా పెట్టిండ్రు, మొత్తం పురుగులు వస్తున్నాయని. ఇక్కడ ఉన్న స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవరయ్యా మీరు?
Not
ఈయన ఆర్ఎంఓకి చెప్పాం సార్, ఇప్పుడే ఇన్ఫార్మ్ చేసినామంటాడు. ఈయన డ్యూటీలో ఉన్న ఆయన కనీసం ఆ టిఫిన్ చూసుకోవచ్చు కదా నా పేషెంట్లకు ఇచ్చేది.
not.
అన్న మీరు ఇక్కడ అందుబాటులో ఉన్నారన్నా? ఆ టిఫిన్ ఇప్పుడే పంపించిండ్రు, అంతా క్లీన్ చేసిండ్రు. మళ్ళీ హాస్పిటల్లో ఏడా ఒక చిన్న మెతుకు.